ఎందుకని? ఎవడైనా హిందువు క్రైస్తవుల ఇంటికి ముస్లిం ఇంటికి వెళ్ళి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తామని చెప్పారా? అన్నారా? ఎక్కడన్నా చూపించారా? చూపిస్తారా?
మేము అలా చెప్పట్లేదు, సువార్తను ప్రకటించుకుంటున్నాం అంటున్నారు.
చెప్పు తీసుకు కొడతాం, చెప్పు తీసుకు కొడతాం. హిందువులు ఇప్పుడు నేను ఉన్నాను, ఎక్కడ మాట్లాడుతున్నా? గుళ్ళో మాట్లాడుతున్నా. అర్థమైందా? ఇప్పుడు రాముడు గురించి చెప్పానా? కృష్ణుడి గురించి చెప్పానా? ఎక్కడ చెప్తున్నాను? గుళ్ళో.
గుళ్ళో చెప్పాను.
నువ్వు చెప్పుకో, నీ సువార్తో శవార్తో ఎండిపోయిన పీనుగు వార్తో చెప్పుకో చర్చిలో. ఎవడొద్దన్నాడు? హిందువులు ఇంటికి వస్తే చెప్పు తీసి కొడతాం.
మరి హిందువులు ఎందుకు మా హిందూ సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు, మరి అది తప్పు కాదా అని అంటున్నారు.
హిందువుల దగ్గరికి వెళ్తున్నాం, అది ఎలా తప్పు అవుతుంది? మీ ఇంటికి వచ్చావా చెప్పు, మీ ఇంటికి వచ్చావా? ఎవడు రాలే కదా.
అవును.
క్రైస్తవుల పేటకో ముస్లింల పేటకో హిందువులు వెళ్ళరు, కానీ హిందువుల పేటకు వాళ్ళు వస్తారు. విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు, స్పష్టంగా చెప్పాడు, మనం హిందువులు ఇళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఏదో అలా నడిచిపోతుంది మత మార్పిడి, పొట్టా బట్టాను, అదే పాకిస్తాన్లో మనం చేయగలమా అన్నాడు.
ఓకే.
నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారు, ఎవరో 1,00,000 రూపాయలంట నెలకి ఎవరైనా పాస్టరు పాత బస్తీలో మత ప్రచారం చేస్తే అన్నాడు. HIT TV ద్వారా సో పాస్టర్లకి ఆఫర్,
బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
1,00,000 రూపాయలు పాత బస్తీలో పాప ప్రచారం చేస్తే.
పాప ప్రచారం చేస్తే ఓకే, వాళ్ళు పాపులు అంటారు.
వాళ్ళు పాపులు కదా వాళ్ళు, అందుకు వాళ్ళు అన్న, నేను అనలేదు బాబాయ్, నేను అనలేదు.
ఓకే, వాళ్ళన్నారు, మీరు అనలేదా?
నేను ఎందుకంటే నువ్వెవరమ్మా? What is your occupation? You are anchor, correct?
అవును. Okay, కరెక్టే.
You accept you are anchor, they accept they are sinners.
అవును, నేను accept. Okay, వాళ్ళే యాక్సెప్ట్ చేశారంటారా?
వాళ్ళ బుక్ నేను చెప్పలేదు కదా, వాళ్ళు నేను చెప్పలేదు కదా,
వాళ్ళ బుక్ చెప్పింది అంటారు. మొత్తం మీద హిందూ సనాతన ధర్మం ప్రకారము హిందువులు మనుషులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అంటారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటారు. ఎందుకంటే దేవుళ్ళే ఇద్దరు ముగ్గురిని పెళ్లిళ్ళు చేసుకున్నారు, మరి మా దాంట్లో అది కూడా లేదు కదా, మేము ఒక్కరికి అంకితమై ఉన్నాం, మమ్మల్ని ఎలా నిందిస్తారు మరి?
ఇద్దరు కాకపోతే 16,108 మంది. ఎవరాళ్ళు? అసలు వాడి కూడా మేము ఎత్తామా?
radhamanohardas గారు మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని కలవరిస్తున్నారు కదా అంటున్నారు.
లేదు లేదు, ఆ దరిద్రం మాకు అక్కర్లేదని చెప్తున్నా.
మాకు అక్కర్లేదు అని మీరు చెప్తున్నారు.
ఈ దరిద్రం ఏదిరా బుక్?
అక్కడ ఉంది.
ఈ దరిద్రం.